అమ్మతో మినీ తిరుపతి వెళ్ళిపోదామా? Hello guys, welcome back to our YouTube channel AnjiGeethu official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అమ్మతో హైదరాబాద్లో ఉన్న తిరుపతికి అయితే వెళ్ళిపోదామా? ఎస్, మీరు వింటుంది కరెక్టేనండి. 2009లో సేమ్ టీటీడీ అక్కడ తిరుమలలో ఎలా ఉంటుందో సేమ్ హైదరాబాద్లో కూడా ఒక చిన్న కొండ మీద 2019లో అయితే ఈ గుడిని అయితే స్టార్ట్ చేశారనమాట. నిజం చెప్తున్నా, సేమ్ మనకి తిరుమలలో టీటీడీ ఎలా అయితే ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయో ఇక్కడ కూడా అంతే. 365 డేస్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్.
అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి 5 AM to afternoon 2 PM, మళ్ళీ 4 PM to night 10:30, 8:30 PM అనమాట. ఈ టైమింగ్స్లో అయితే గుడి అయితే ఓపెనింగ్లో అయితే ఉంటుంది. నిజం చెప్తున్నా, సేమ్ ఆ టీటీడీలో మనకి ఎలా లడ్డు ప్రసాదం అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుంది. 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. నేను, మా అమ్మ, ఆంటీ, బుడ్డోడు అయితే ఒక ఆటోలో అయితే వెళ్తున్నాము. అక్క వాళ్ళు స్కూటీ మీద వస్తున్నారు. మా హస్బెండ్, మా అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఇంకా బైక్ మీద అయితే వస్తున్నారు అనమాట. నిజం చెప్తున్నా, నాకు పర్సనల్గా వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు కదా. మా అమ్మ కోసం లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హెల్త్ బాగోలేదు, హెల్త్ బాగోదు, మెట్లు అట్లాంటివి ఏం ఎక్కలేదు అనేసి. ఇంకా తిరుమల అయితే వెళ్ళలేదు కదా అనేసి ఇక్కడికి కూడా నేను రాలేను, మెట్లు ఉంటాయంటే బలవంతంగా నేనైతే తీసుకొని వచ్చానమాట. నువ్వు తిరుమల ఎలాగా వెళ్ళలేవు, ఇక్కడికైతే వెళ్దాం రా అనేసి అయితే పట్టు పట్టు అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ఒక 20 కూడా ఉండవు, అన్ని స్టెప్సే ఉన్నాయి. గుడి వెనకాతల నుంచి అయితే తీసుకొచ్చాను, ముందైతే ఎక్కువ స్టెప్సే ఉన్నాయి. నేనైతే వెనకాతల నుంచి అయితే తీసుకొని వచ్చాను. నిజంగా హెవెన్ అబ్బా, ప్రతి ఒక్కరు చూడాలి. ఇది వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర నుంచి ఒక 5 or 4 kilometers దూరంలోనే ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు, ఎంత పీస్ఫుల్గా అనిపించిందో అసలు, నాకైతే రావాలనిపించలేదు, అంత బాగుందన్నమాట. తమిళనాడులో చూసారు కదా, జబర్దస్త్ Actors అయితే మేము కలిసామనేసి ఈవిడే అనమాట. మీరు జబర్దస్త్లో తర్వాత డ్రామా శ్రీదేవి డ్రామా కంపెనీలో చూసే ఉంటారు వర్ష గారు, ఆవిడనైతే కలిసామన్నమాట. ఆవిడతో ఒక చిన్న వీడియో అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. చాలా అంటే చాలా హెవీ హార్ట్తో, ఎందుకంటే టెంపుల్ కోసం మీకు చెప్పాను కదా చాలా బాగుందనేసి. సేమ్ తిరుమల లాగానే సుప్రభాత సేవ, తోమల సేవ, సహస్రనామార్చన సేవ, ఏకాంత సేవ, అర్చనలు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఇవి కూడా పర్టికులర్ డేస్లో ఉంటాయి అండ్ పర్టికులర్ 100, 200 ఇలా ఛార్జ్ కూడా చేస్తారనమాట. ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఎవరైనా ఉంటే ఒక్కసారి విజిట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. Thank you for watching. Please do subscribe. Bye.